ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి రేపటి రోజు డిసెంబర్ ఐదు శుక్రవారం రోజు ఉదయం పది గంటకల్లా మీరు ఒక శుభవార్తను వినబోతున్నారు. అయితే అంతేకాకుండా రేపటి రోజు ఈ వ్యక్తి ద్వారా గుండెలు పగిలేటువంటి ఒక వార్త కూడా వినబోతున్నారు. మరి ఆ వార్త ఏమిటి, ఆ మూడు శుభవార్తలు ఏంటి అని చెప్పి వీటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నారో మనకి కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. ఇప్పుడు ముందుగా ఈ రాశిలోని జన్మించిన వారి గురించి తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యము ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా అవలీలగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలోనే డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటున్నారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతున్నారు. అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితం ఉంటుంది. ఈ రాశి వారికి ఈ రాశి వారికి మీకు రేపటి రోజున గ్రహాలు మొత్తం కూడా వీరికి అనుకూలంగా మారుతున్నాయి. దాని వలన ఎంతో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా కలగవు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి కూడా పూర్తిగా విశ్రమిస్తుంది. రేపటి రోజున మంచి శుభవార్త కూడా మీకు వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. మీ జీవితంలోనే కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి. ఈ రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. మీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు ఉంటుంది. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలను కూడా అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దాని వలన వీరికి శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతున్నారు. అయినా వీరికి రేపటి రోజున కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. రేపటి రోజు మీకు బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా కూడా మీరు ఊహించని ధనలాభాలు అయితే కలుగుతున్నాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోతున్నాయి. అంతేకాకుండా మీరు అనుకున్న పని కూడా జరుగుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ సంపద మీకు ఎక్కువగా పెరుగుతుంది. ఈ రాశి వారికి మీకు ఏదైనా సరే మంచిగా మీరు ఏ పనిలో కూడా మంచి సక్సెస్ఫుల్గా సాధించగలుగుతారు. మీరు ఏ పని చేసినా సరే ఆ దైవం మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా దైవానుగ్రహంతో మీరు ఉంటారు.
ఇంకా మీ కష్టం తగ్గ ఫలితం అయితే రేపటి రోజున కూడా తప్పకుండా లభిస్తుంది. అంతేకాకుండా ఒక దేవత అనుకూలం మీ ఎక్కువగా అనుగ్రహం ఉంటుంది. దానివల్ల బాగా కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. విద్యార్థులకి వారి కళ కూడా నెరవేరబోతుంది. మంచి స్థాయికి కూడా చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. వ్యాపార పరంగా కూడా బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా రేపటి రోజున కనబడుతుంది. జీతాలు కూడా పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో మంచి ఉద్యోగం లభిస్తుంది. మరి ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఏదైనా సరే చెయ్యాలి అని అనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. వీరికి ఏది జరిపిస్తే అదే జరిపి చేసుకుంటారు. ఒకరికి చెప్పింది మాత్రం అసలు చేయరు. వీరి విలువలేని చోట కూడా ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగానే ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలను ఎక్కువగా ఉంటాయి. అందరికంటే కూడా గొప్పగా బతకాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సరే సాధించాలనే గొప్ప సంకల్పం అయితే ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున ఒక దైవ కృప మీపై ఎక్కువగా ఉంది. మరి ఆ దేవత ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాత. రేపటి రోజున దుర్గాదేవిని కూడా మీపై అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా అదృష్టం వరిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. రాత్రిపూట రహస్యంగా మీ ఇంట్లో తిరుగుతుంది. ఎప్పుడు ఒక కలుస్తూ మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. రేపటి రోజు మీ ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతకు పూజ చేసుకోండి. దానివల్ల అదృష్టం వరిస్తుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదళ అష్టదళ పద్మం దరిద్రాలు అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. ఎన్నో జీవితంలో ఎన్నో మిరాకిల్ జరుగుతాయి. మంచి శుభవార్తలు కూడా వింటారు. విపరీతమైనటువంటి డబ్బు లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబంలోనే కూడా అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున కూడా ఎంత పెద్ద అవకాశాన్ని కూడా అస్సలు వదులుకోకండి. రేపటి రోజున దుర్గాదేవి ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటున్నాయి. దాని వలన మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీకున్న శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతున్నారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి హేళన చేశారో వాళ్ళే మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. ఈ రాశివారు రేపటి రోజున కొంచెం ఉప్పు మూట కట్టేసి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. దాని వలన కూడా మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావం కూడా రాకుండా ఉంటుంది. నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బు పెరుగుతుంది. త్వరలోనే అఖండ ధనలాభం మాకు కలుగుతుంది. ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి అస్సలు రోజు వదులుకోకండి. రేపటి రోజున కూడా తర్వాత ఆ ఉప్పును పూల మొక్కల్లో కూడా చల్లండి. ఈ ఈ రాశి వారికి మంచిగా రేపటి రోజు అయితే సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి రేపటి రోజున ఒక సంబంధం కుదిరే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. రేపటి రోజు ఈ శుభవార్తలు ఖచ్చితంగా కూడా నెరవేరబోతున్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున కూడా కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు మీకు వీలైతే రేపటి రోజున పేదవారికి కూడా ఆహారం దానం చేయండి. దాని వలన కూడా కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. మీ తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు అనేది ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. ఈ రాశివారు రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివలన కూడా మీకే నష్టం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే కూడా మీపై కొంతమంది కుళ్ళు ఎక్కువగా కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. వారు ఏ పేరుతో స్టార్ట్ అవుతారంటే ఆర్ ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్త. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో రేపటి రోజున జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు కొత్త పనులు మొదలు పెట్టాలంటే ఆదివారం లేదా సోమవారం మొదలు పెట్టండి. దాని వలన కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజున కూడా నీలం రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో కూడా ధరించండి. దాని వలన ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు, నాలుగు, తొమ్మిది. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. కాబట్టి అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో చెడు శక్తుల నుంచి కూడా మిమ్మల్ని కాపాడుతూ వచ్చారు. రేపటి రోజు హనుమంతుడి గుడికి వెళ్ళేసి ఐదు తమలపాకులు సమర్పించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. హనుమంతుల వారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. దాని వలన హనుమంతుడి అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. అంతేకాకుండా అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. మంచి శుభవార్తలు కూడా వింటున్నారు. మీరు ఎప్పుడు చూడండి డబ్బు చూ డబ్బు రో ఎప్పుడు చూడంత డబ్బు రేపు చూస్తున్నారు. మీ ఇంట్లో డబ్బుకి ఏ లోటు ఉండదు. అఖండ ధన లాభం కలుగుతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతున్నాయి. ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున కూడా ఎంత పెద్ద అవకాశాన్ని కూడా అస్సలు వదులుకోకండి. రేపటి రోజున హనుమంతుడి ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటున్నాయి. దాని వలన కూడా మీకు ఎన్ని ఎవరు ఏం చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతున్నారు. ఈ రాశివారు రేపటి రోజున ఒక తమలపాకు మీద జయ శ్రీరామ్ అని రాసి ఇంట్లో పూజ గదిలో పెట్టండి. జయ శ్రీరామ్ అంటే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. దాని వలన కూడా మీ ఇంట్లో ఉన్న దరిద్రం కూడా తొలగిపోతుంది. ఇప్పుడైతే మీకు డబ్బు వస్తుంది, ఇంట్లో ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. కాబట్టి రేపటి రోజున ఒక ఒకటి మాత్రం అస్సలు వదిలిపెట్టుకోకండి. రేపటి రోజు తర్వాత తమలపాకుని నీళ్ళలో పడేయండి. ఈ రాశివారు రేపటి రోజున తొందరపడి కూడా ఏ నిర్ణయం కూడా తీసుకోకండి. దానివల్ల మీకే జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే బాగా ఆలోచించుకొని నిర్ణయం అయితే తీసుకోండి. దాని వలన మంచి లాభాలు వస్తున్నాయి. ఈ రాశి వారికి వీలైతే రేపటి రోజున కూడా పెళ్లి కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ రాశి వారికి రేపటి రోజున కొన్ని ప్రయత్నాలు కూడా జరుగుతుంది. కాబట్టి వెళ్ళే ముందు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు మీకు వీలైతే కోతులకు దానం అయితే చేయండి. కుక్కలకు ఆహార దానం చేయండి. దాని వలన కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు కూడా తిరిగి వస్తుంది. మీ జీవితంలోని డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో కూడా బాగా లాభాలు వస్తున్నాయి. రేపటి రోజున కూడా ఎంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఈ రాశివారు రేపటి రోజున కూడా బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవ పడకండి. ఎవరికి కూడా సలహా ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఎంఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్త. వారి వలన కూడా మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనుల్లో మొదలు పెట్టాలి అంటే సోమవారం లేదా బుధవారం మొదలు పెట్టుకోండి. దాని వలన కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఇలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజున కూడా నీలం రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులో కూడా ధరించండి. దాని వలన కూడా ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు, మీకు కలిసి వచ్చే సంఖ్యలు.
రెండు, ఐదు, తొమ్మిది ఇవి మీకు బాగా కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి, ఈ రాశి వారికి రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఏ దేవుడి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది, మీరు తీసుకున్నాల్సిన జాగ్రత్తలు ఏంటి, అన్ని గురించి కూడా తెలుసుకున్నారు కదా పూర్తిగా. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.